ప్రజలు పోలీసులతో మమేకమై నేరాలు జరగకుండా పోలీసులకు సహకరించాలని సీఐ సుధాకర్ రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలంలోని నరసాపురం గ్రామంలో ట్రైనింగ్ డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ పోలీసు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి నరసాపురం గ్రామస్తులతో మాట్లాడారు. గ్రామంలోకి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వస్తే సత్వరమే వన్ వన్ టూకి కాల్ చేసి పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ఎవరైనా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాగార్జున రెడ్డి, కానిస్టేబుల్ ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బైక్ వదిలేసి ఐదు నెలలు అయిందా? నాలుగైదు నెలలు అయినట్టుంది.
జనవరి పండగ రోజే సార్, సంక్రాంతి పండగ రోజు,
వాడి దగ్గర రకరకాల తాళాలు తీసేయి అన్నీ.
జనవరి పదిహేను పదహారు తారీఖు ఆ సందులోకి వెళ్ళాడు. ఈ సెంటర్ రోడ్డు
ఎక్కడ ఏ స్కూల్ అమ్మా? నర్సాపురం హై స్కూలా? ఓకే, ఏం పేరు నీ పేరు? శ్రీత. ఏం చదువుతావు తర్వాత, హై స్కూల్ తర్వాత? ఇంకంటే ఎప్పుడు దాకా అన్నా గుడ్. కలెక్టర్ అవ్వాలంటే ఏం చేయాలి, ఏం చదవాలి?
మీ ఊర్లో సార్, నరసాపురం.
అదే నర్సా గంగపట్నం నర్సాపురంలోనే అదే గుర్తొచ్చింది.
అవును సార్, అవును సార్.
నువ్వు వచ్చినాకేనా?
మొన్న సంక్రాంతి అప్పుడే సార్, నేను వచ్చిన తర్వాత
మీ ఊరికి ఒక మంచి ఎవడో పెద్ద దొంగ వచ్చాడు. అదృష్టానికి తప్పుకొని పోయి ఊళ్ళో వాళ్ళు చూసి ఎవరైనా తెల్లవారుజామున లేస్తారు కదా ఒకటికి, అప్పుడు చూస్తే అనుమానంగా ఉంది ఎవరు అనేటప్పటికి వాడు అన్ని బండి తాళాలు వదిలేసిపోయాడా.
ఊళ్ళో వాళ్ళే చెప్పారు సార్. నాలుగు నాలుగు గంటలప్పుడు
బైక్ వదిలేసి ఐదు నెలలు అయిందా? నాలుగైదు నెలలు అయినట్టుంది.
జనవరి పండగ రోజే సార్, సంక్రాంతి పండగ రోజు,
వాడి దగ్గర రకరకాల తాళాలు తీసేయి అన్నీ.
జనవరి పదిహేను పదహారు తారీఖు.
ఇంకా ఏమన్నా గ్రామంలో పోలీసుకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పోలీస్ సమస్యలు ఏమి లేవు, ప్రశ్నలు ఏం లేవు సార్.
అంతా బాగున్నట్టే.
బాగుంది.
మీ ఊర్లో గతంలో ఏదన్నా దొంగతనం కేసులు కానీ మర్డర్ కేసులు కానీ అట్లా ముద్దాయిలు ఉన్నారా?
మర్డర్ కేసు అనేది అసలు లేదు.
అప్పుడు చేసి కేసులు అయిపోయి కొట్టేసో లేకపోతే కోర్టులో జరుగుతున్నా ఉండేవాళ్ళు ఉండారా మనుషులు?
లేదు సార్.
నర్సాపురంలో ఎవరు లేరట. మంచి టైం. ఈ తిరునాళ్ళకి మీ ఊరు వాళ్ళు కూడా వస్తారా బాగా? గంగపట్నం జాతరకి
అన్నీ మా ఊరేనేమో సార్, చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో
అన్ని గ్రామాల వాళ్ళు వస్తారా? ఏ ఏ కార్యక్రమాలకు వస్తారు మీరు? కళ్యాణంకా లేకపోతే సినిమానికా?
సినిమాను సినిమాను కళ్యాణం.
సినిమానికే జాస్తా, తెప్పకి అన్నిటికి వస్తారు.
ఇప్పుడు కళ్యాణం కానీ అప్పుడు పాత రోజుల్లో పోతు, యార, చుడిమాను ఈ మూడే ఉండింది. ఎండోమెంట్ అయిన తర్వాత తెప్పోత్సవం ఇంక్లూడ్ చేశారు.
కొత్తది చేశారు.